Preview, preview.
Ramagundam పారిశ్రామిక ప్రాంత రౌండప్ ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్య అంశాలు. త్వరలో సింగరేణి ఓసీపీ ఫైవ్ ఆవిష్కరణకు ప్రజాభిప్రాయ సేకరణకు ముందడుగు. సమాజాభివృద్ధికి పోలీసులే కీలకం. వివరాలు. సమాజ ప్రగతిని ముందుకు తీసుకెళ్లే దశలో అనుమానాలు, అపోహాలు రావడం సహజమని, నిరంతర ప్రజారక్షణకు లోబడి సింగరేణి యాజమాన్యం ముందుకు అడుగులు వేస్తున్నదని Singareni R G one general manager Kalvala Narayana అన్నారు. ఈరోజు ఆర్జీ వన్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రెస్ మీట్లో కల్వల మాట్లాడారు. జీడీకే ఫైవ్ ఇంక్లైన్ స్థానంలో ఏర్పాటుకు తలపెట్టిన ఓసీపీ ఫైవ్ నిర్మాణంలో ఉన్న పలు అంశాలను జీఎం వివరించారు. జనావాసాలకు దగ్గరగా ఈ ఓసీపీ ఫైవ్ విషయంలో తీసుకుంటున్న చర్యలను వివరించారు. పంతొమ్మిది వందల ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణమవుతున్న ఈ ఉపరితల గనికి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా అనుమతులు వచ్చినట్లుగా, త్వరలో ఈ గని ఏర్పాటుకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ ప్రక్రియ నిర్వహించ తలపెట్టామని కల్వల పేర్కొన్నారు. ఈ ఓసీపీ ఫైవ్ వల్ల ఇక్కడి ప్రజాజీవనం, పర్యావరణకు ఎటువంటి ముప్పు జరగకుండా పకడ్బందీ ప్రణాళికలు చేశామని, ఇక ఎటువంటి స్థితిలోనూ ప్రజలకు ఇబ్బందికర వాతావరణం ఉండబోదని, ఉండదని ఆయన వివరించారు. వాయు, జల, ధ్వని కాలుష్యం జరగకుండా పూర్తి స్థాయిలో పర్యావరణ పరిరక్షణకు కోట్లాది రూపాయలు వెచ్చించి యాజమాన్యం పటిష్ట చర్యలు చేపడుతున్నదని, ఈ విషయాల్లో రాజీలేని చర్యలకు తీసుకుంటున్నామని అన్నారు. ముఖ్యంగా బ్లాస్టింగ్ వల్ల ఉత్పన్నమయ్యే శబ్దాల తీవ్రతను తగ్గించే చర్యలను కఠినపరుస్తున్నామన్నారు. సింగరేణికి గుండకాయగా ఉన్న ఆర్జీ వన్లో మేడిపల్లి ఓసీపీలో బొగ్గు అంతరించిపోయిన దశలో ఈ ప్రాంత భవిష్యత్తు ఇబ్బందికర స్థితికి చేరిన సమయంలో సుమారు పద్నాలుగు సంవత్సరాల జీవిత కాలంతో ఏడాదికి నలభై లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తినిచ్చే ఈ ఓసీపీ ఫైవ్ ఏర్పాటు ఆశాజనకంగా ఈ ప్రాంతానికి మారిందని జీఎం వివరించారు. ఈ ప్రెస్ మీట్లో ఆర్జీ వన్ అధికారులు శ్రీనాథ్, చిల్క శ్రీనివాస్, బెనర్జీ బెంజమిన్, సత్యనారాయణ, రామకృష్ణ, నవీన్ కుమార్, మదన్ మోహన్, ఎస్ రమేష్, ఆంజనేయులు, సరోత్తం, సారంగపాణి తదితరులు ఉన్నారు. ఈ ప్రెస్ మీట్లో జీఎం కల్వల నారాయణ చెప్పిన మాటలను విందాం.
మాకు కూడా కొంచెం అనుమానంగా ఉండే ఓసీ ఫైవ్ అసలు జూన్లనా జూలైలనా లేకపోతే ఆగస్టులనా అసలు ఎప్పుడు అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. ఎందుకంటే అది ఎటు పోతుంది, ఏ విధంగా పర్మిషన్ వస్తుంది, అసలు వస్తుందా లేదా అని ఒక అనుమానాలకు దారితీసిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు environment department, ministry of environment forest and climate change వాళ్ళు సుమారుగా మనం ఏ విధంగా అయితే ప్రణాళికలు సిద్ధం చేసినామో దానికి సుమారుగా అదే పద్ధతిలో వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల మనము పబ్లిక్ హియరింగ్ పోవడానికి దారి సుగమమైంది. సంబంధించి ఇంతకుముందే ఆ ఫైల్ సంతకం చేశాను. సుమారుగా ఒక కోటి రూపాయలకు పైన ఖర్చుతో జీడీకే టూ ఇంక్లైన్ మోరి ఏదైతే ఇక్కడ బ్రిడ్జ్ ఉందో, మనము మినీ బ్రిడ్జ్ ఉంది ఏది ఫైవ్ ఇంక్లైన్ కంటే ముందు, అక్కడి నుంచి అంటే సుమారుగా సిఎస్పి దగ్గర నుంచి ఆ సిఎస్పి వరకు మూడు మీటర్ల ఎత్తుతోని జాలి ఫెన్సింగ్ వేసి దాని వెంబడి లక్షల ఖర్చుతో నలభై లక్షల ఖర్చు సుమారుగా ఖర్చుతో అంత గ్రీన్గా ఉండి ఇక్కడ నుంచి అక్కడ దాకా గ్రీన్గా ఉండే మొక్కలను పెంచే కార్యక్రమం చేపడుతున్నాం. ఇది వాయు కాలుష్యానికి సంబంధించి. అది కాకుండా ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తున్న డంపర్లు కావచ్చు, హెవీ వెహికల్స్ కావచ్చు, స్కానియాలు కావచ్చు, వోల్వోస్ కావచ్చు, ఇటువైపు ఉన్న కాలనీ వాసులకు కనబడకుండా, శబ్దం వినబడకుండా, దాని తర్వాత కూడా ఒక మూడు మీటర్ల ఎత్తు వరకు.
సమాజాభివృద్ధిలో పోలీసులు కీలక పాత్రను పోషిస్తారని, పదవీ విరమణ పొందిన మర్చిపోలేని గుర్తులను పోలీస్ శాఖకు అందిస్తారని రామగుండం పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ అన్నారు. ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయ ఛాంబర్లో పదవీ విరమణ పొందిన Bellampalli head quarters A R head constable M Damodar, Kalva Srirampur A S I M చిన్నయ్యలను రామగుండం police commissioner Satyanarayana పూలమాలలు, శాలువలతో సత్కరించి వారి సేవలను కొనియాడారు, అభినందించారు. పోలీసు వృత్తి ద్వారా న్యాయం కోసం ఎదురుచూసే బాధితులకు అండగా నిలిచే అవకాశం కలగడం తమ అదృష్టమన్నారు. ఈ కార్యక్రమంలో task force inspector Raj Kumar, Ramagundam police commissioner police సంఘం అధ్యక్షుడు బోర్లగుండ పోచలింగం, కుటుంబ సభ్యులు తదితరులు ఉన్నారు. గత కొంతకాలంగా రామగుండం ట్రాఫిక్ పోలీసులు చేపట్టిన డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన నలుగురు మందు బాబులను ఈరోజు Godavarikhani second additional magistrate G S L Priyanka ముందు హాజరుపరిచారు. ఈ నలుగురికి రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఎనిమిది వేల రూపాయల జరిమానాను జడ్జి విధించారు. భవిష్యత్తులో మళ్లీ మద్యం సేవించి వాహనాలు నడిపితే జైలుకు పంపిస్తామని మేజిస్ట్రేట్ ప్రియాంక హెచ్చరించారని traffic C I K Praveen Kumar తెలిపారు. పరిమితికి మించి ప్రయాణికులను భారీగా తీసుకెళ్తున్న ఆటో డ్రైవర్కు భారీ జరిమానాను రామగుండం ట్రాఫిక్ పోలీసులు విధించారు. ఈరోజు రామగుండం ట్రాఫిక్ ఎస్ఐ నాగరాజు తన సిబ్బందితో కలిసి సింగిరెడ్డిపల్లి గ్రామం వద్ద లెవెన్ ఇంక్లైన్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా పరిమితికి మించి ప్రయాణికులతో వెళ్తున్న ఓ ఆటోను ఆపి తనిఖీ చేయగా ఆటో డ్రైవర్తో పాటు అందులో పది మంది ప్రయాణికులను అదనంగా తీసుకెళ్తుండడంతో ప్రమాదకర స్థితిలో అదన ప్రయాణికులను తీసుకెళ్తున్న ఆటో డ్రైవర్కు మూడు వేల రెండు వందల రూపాయల జరిమానాను నాగరాజు విధించారు.
ఈరోజు ఎంఆర్పీఎస్ రామగుండం కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్థానిక చౌరస్తాలో మాదిగ మృత వీరులకు క్యాండీలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉద్యమ నాయకులు మాట్లాడుతూ జాతి కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటంలో ప్రాణాలను త్యాగం చేసిన వారి జాతి మరవదని అన్నారు. కార్యక్రమంలో నాయకులు మంద రవికుమార్, ఉప్పులేడి పర్వతాలు, కనుకుంట్ల సమ్మయ్య, పల్లె బాపు, మాడి పెళ్లి దశరథం, కన్నూరి ధర్మేందర్, కనుకుంట్ల నారాయణ, మాతంగి కుమార్ తదితరులు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ వ్యతిరేక చట్టాల రద్దు చేయాలని, విద్యుత్ బిల్లును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో మార్చి ఏడున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరిగే ర్యాలీ సభ పోస్టర్ను ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టీ కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. ఇందులో నాయకులు పాల్గొన్నారు. ఆర్జీవన్ పరిధి ఏరియా వర్క్షాప్లో విధులను నిర్వహించి ఈరోజు పదవీ విరమణ చేసిన పీక గట్టయ్య పుణ్యవతిని అధికారులు, కార్మికులు ఏరియా వర్క్షాప్ ఆవరణలో శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు, సత్కరించారు, జ్ఞాపికను అందజేశారు. గట్టయ్య పుణ్య దంపతులను ఆయన కుమారులు పీక అరుణ్ కుమార్, మానస, శివకుమార్, భరత్ కుమార్లు కలిసి గజమాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కాలువ లింగస్వామి, ఎండి ముస్తాఫా, అధికారులు తదితరులు పాల్గొని గట్టయ్యను సత్కరించారు. గోదావరిఖనికి చెందిన డ్యాన్స్ మాస్టర్ సందీప్ ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా సమాజ హితం కోసం అవయవదానం చేయడానికి ముందుకు వచ్చాడు. తన మరణాంతరం అవయవదానం చేయడానికి గాను స్థానిక సదాశయ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి లింగమూర్తికి ఈరోజు అంగీకార పత్రాన్ని డ్యాన్స్ మాస్టర్ సందీప్ అందజేశారు. ఈ సందర్భంగా సందీప్కు అభినందన పత్రాన్ని లింగమూర్తి అందజేశారు. సందీప్ను పలువురు అభినందించారు. పలువురికి ఆదర్శంగా నిలిచి సందీప్ను పలు సంస్థల ప్రతినిధులు విజయానంద్, జేవీరాజు, అక్షర మల్లేష్, కెఎస్ వాస్తో పాటు సదాశయ ఫౌండేషన్ అధ్యక్షుడు శ్రవణ్ కుమార్, లయన్స్ క్లబ్ ప్రతినిధి బెనిగోపాల్ త్రివేది, కళాకారుల సంక్షేమ సంఘం near and dear smile please laughing club బాధ్యులు Damere Shankar, magic Raja, P S Amarender, Taniparthi Gopalarao, P Chandrapal, Ramilla Sarvesh తదితరులు అభినందించారు. తెలంగాణ రాష్ట్రంలోని పేద అనారోగ్య బాధితులకు అపాన్నాస్తం సీఎం సహాయ నిధి అని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం నియోజకవర్గానికి చెందిన నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు పద్దెనిమిది లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే ఈరోజు అందించారు. ఈ కార్యక్రమంలో నగర mayor doctor Bangi Anil Kumar, Z P T C Amula Narayana, deputy mayor Nadipelli Abhishek Rao, కార్పొరేటర్లు, నాయకులు ఉన్నారు. కాగా ఈ నెలలో జరిగిన కోరుకంటి ప్రీమియర్ లీగ్ ఆధ్వర్యంలో కేటీఆర్ గోల్డ్ కప్లో మంచి ప్రదర్శన కనపరిచిన క్రికెట్ క్రీడాకారులకు కోచింగ్ క్యాంపు ఏర్పాటు చేయాలని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ కోరిక మేరకు ఈరోజు Hyderabad cricket association vice president John Manoj, cricket క్రీడాకారుడు జార్జి జిమ్మిబాబు గోదావరిఖనికి వచ్చారు. ఎమ్మెల్యే చందర్తో కలిసి స్థానిక జవహర్లాల్ నెహ్రూ స్టేడియం, జీఎం కాలనీ గ్రౌండ్లను పరిశీలించారు. ఈ పరిశీలన కార్యక్రమంలో కేపీఎల్ ఆర్గనైజర్లు బేబీ శ్రీనివాస్, జాన్ కెనడీ, దాసర్ రాయలింగు, దేవి లక్ష్మీనరసయ్య, జితేందర్, సాయి కుమార్ తదితరులు ఉన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కనిపించని కరోనా మహమ్మారి మళ్లీ ఊపిరి పోసుకుంటుందని చెప్పడానికి అనేక విషయాలు వెలుగు చూస్తున్నాయి. రికార్డులకు అందని మైల్డ్ పాజిటివ్ ఇక్కడ చాలామందిలో నిర్ధారణకు వస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ లక్షణాలు బయట తిరుగులాడుతూ బయటి వారికి, ఇంటి వారికి వీరు అంటిస్తూ ఉన్నారు. కొందరిలో స్ట్రాంగ్ కరోనా లక్షణాలు కూడా ఉంటున్నట్లుగా తెలుస్తుంది. తాజాగా గోదావరిఖని లక్ష్మీనగర్లో ఓ వ్యాపారికి, అతని కుటుంబ సభ్యులకు కరోనా పాజిటివ్ లక్షణాలు బయటపడినట్లు తెలిసింది. నగరంలోని వ్యాపార కేంద్రాల్లో ఈ కరోనా రాకసి పొంచి ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. అందుకే అందరం జాగ్రత్తలు పాటిద్దాం, మాస్కులను మర్చిపోకుండా ధరిద్దాం, సమూహాలకు దూరంగా ఉందాం. ఈరోజు నుంచి ప్రజలకు దశల వారీగా కరోనా టీకా ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఈ సందర్భంలో జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ చెప్పిన మాటలను విందాం.
మీకు తెలుసు, కరోనా అనేది ఇప్పుడు ఇంకా మనకు తగ్గలేదు. మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఇంకా ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి, మరణాలు కూడా సంభవిస్తున్నాయి. మనం కూడా గత సంవత్సర కాలంగా ఈ కరోనా గురించి అనేక విషయాలు తెలుసుకున్నాము, దాని గురించి బా మనం బాధపడ్డాము. కనుక జాగ్రత్తగా అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, తప్పకుండా ఎవరికైతే ఇప్పుడు కరోనా వ్యాక్సిన్కి అర్హులో వాళ్ళందరూ తప్పకుండా దయచేసి వ్యాక్సిన్ తీసుకోండి. అదేవిధంగా వ్యాక్సిన్ తీసుకున్నంత మాత్రాన పూర్తిగా భద్రత అని కాదు, తప్పకుండా కరోనా అప్రోప్రియేట్ బిహేవియర్ ఏదైతే ఉందంటే మాస్కులు పెట్టుకోవడం కానీ, శానిటైజర్ వాడడం కానీ, తర్వాత భౌతిక దూరం పాటించడం కానీ ఇవి తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా సమావేశాలకు ఎక్కువ గుంపు గుంపుగా పబ్లిక్ ఉండే ప్రదేశాలకు దూరంగా ఉండాలి. ఎవరు కూడా ఇప్పుడే దూర ప్రయాణాలు పెట్టుకోకండి దయచేసి. మళ్ళీ కా కరోనా పూర్తిగా తగ్గలేదు. ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా ఈ వ్యాక్సినేషన్ తీసుకుంటారని నేను కోరుతున్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.